Hi guys, welcome back to our channel LasyaGvlogs. ఇవాళ మీ అందరి ముందుకి ఒక మంచి వ్లాగ్తో వచ్చేసానండి. మీకు టైటిల్ చూస్తే అర్థమైపోయింది కదా, సద్దుల బతుకమ్మ రోజు వ్లాగ్ అండి ఇది. ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని ట్యాప్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. మీరు ఆల్ని సెలెక్ట్ చేసుకుంటే నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఓకే, ఇంకా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's get into our video. ఇది సద్దుల బతుకమ్మ రోజు వ్లాగే అండి. ఇంకా మేము మార్నింగ్ లేవగానే ఇల్లు అది క్లీన్ చేసేసుకొని ఫ్రెష్ అప్ అయిపోయి దేవుడికి దీపం ముట్టించేసుకుంటూ ఉన్నాను అనమాట. యాక్చువల్గా నేను సద్దుల బతుకమ్మ రోజు ఇంటి దగ్గర లేను. ఓన్లీ మార్నింగ్ లేచి ఫ్రెష్ అప్ అయిపోయి దీపం ముట్టించేసుకున్న తర్వాత నేను ఇంకా ఊరికి వెళ్ళిపోయాను అనమాట. అందుకే ఇంకా ఇక్కడ వ్లాగ్ ఏమీ లేదు. ఇంకా ఇలా ఫస్ట్ దీపం ముట్టించేసుకున్నాను. ఇంకా ఇలా దీపం ముట్టించేసుకున్న తర్వాత రెడీ అయిపోయి మేము ఊరికి స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇంకా నేను లగేజ్ అంతా సర్దేసుకున్నాను అనమాట. అలాగే పిల్లల కోసం కొత్త బట్టలు తీసుకున్నాను, అవి కూడా అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా మేము స్టార్ట్ అయిపోతున్నాం అనమాట. ఇంకా దసరా వరకు అక్కడే ఉండాలనుకున్నాను, అందుకనేసి అంతా లగేజ్ తీసుకొని రెడీ అయిపోయి వెళ్ళిపోతున్నాము. ఇంక ఇక్కడ స్టార్ట్ అయిపోయాము. ఇంకా మేము స్టార్ట్ అయిపోయి వెళ్ళిపోతున్నాము. ఫస్ట్ మేము కొంచెం షాపింగ్ ఉండే అండి, అది చేసామన్నమాట ఆ రోజు మార్నింగ్ కూడా. అంటే షాపింగ్ అంటే ఏమీ లేదు, బతుకమ్మ కోసం ఫ్లవర్స్ తీసుకోవాలి కదా, అవి కొనుక్కుందామని చెప్పేసి మార్కెట్కి వెళ్ళి ఫస్ట్ పూలు తీసుకున్నాము. ఆ తర్వాత మళ్ళీ మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళామన్నమాట. మా పెద్దక్క వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ కూడా అక్క కొన్ని పూలు తీసుకొచ్చి పెట్టింది. ఇంకా అక్కడ కూడా వెళ్ళి అక్క దగ్గర కూడా కొన్ని ఫ్లవర్స్ అవి తీసుకున్నాము. తీసుకొని ఆ తర్వాత మళ్ళీ అక్క వాళ్ళ ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయిపోయామన్నమాట. అలా ఫ్లవర్స్ షాపింగ్, అలాగే అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళడము, ఇదంతా జరిగేసరికి అసలు మేము ఇంటికి వెళ్ళేసరికి చాలా లేట్ అయిపోయిందండి. మధ్యాహ్నం ట్వెల్వ్ అయిందనమాట. ఇంకా ఇంటికి వచ్చేసరికి చూసారా, మేము ఇంటికి వచ్చేసాము. వచ్చేసరికి ఇంకా డాడీ తమ్ముడు అయితే ఇంట్లో లేరు. డాడీ అంటే ఇంకా నవరాత్రులు కాబట్టి ఇంకా డాడీ షా టెంపుల్లోనే ఉన్నాడనమాట. తమ్ముడైతే మా షాప్ దగ్గర ఉన్నాడు. ఇంకా వచ్చేసరికి నానమ్మ ఒక్కతే ఉందన్నమాట ఇంట్లో.
ఇంకా నేను ఇంటికి రాగానే వంట అది స్టార్ట్ చేసేసానండి. ఎందుకంటే ఇంకా మా వారు వెళ్ళిపోవాలి కదా, డ్రాప్ చేశారు. ఇంకా ఇంటికి వెళ్ళిపోయి ఆఫీస్ వర్క్ ఉంటుంది కదా, అందుకని ఇంకా ఫాస్ట్గా రాగానే కర్రీ చేసేసి అలాగే రైస్ కూడా పెట్టేశాను. రైస్ కుక్కర్లో ఆలు టమాటా కర్రీ చేశానండి. ఇంకా అలాగే రైస్ అది పెట్టేసి ఫస్ట్ మా వారికి పెట్టి పంపించేస్తే ఇంకా నేను బతుకమ్మ కోసం అన్నీ ప్రిపేర్ చేసుకోవచ్చు కదా అనేసి ఫస్ట్ అయితే ఫుడ్ ప్రిపేర్ చేసేసాను. ఇంకా మా వారికి పెట్టేశాను, తను తింటూ ఉన్నాడు అనమాట. ఆ తర్వాత ఇంకా మా పెద్దబాబుకి కూడా పెట్టాను, తను కూడా తింటున్నాడు. ఇంకా మా చిన్నోడు తినలే అనమాట. ఎందుకు అంటే ఆ రోజు మార్నింగ్ కార్లో వచ్చేటప్పుడు మా అక్క కొన్ని మురుకులు చేసిందనమాట, అవి తినుకుంటూ వచ్చాడు మా చిన్నోడు. అందుకే ఇంకా రైస్ అది తినట్లేదు వాడు. ఇంకా మా వారు తినేసి వెళ్ళిపోయారండి. ఇంకా తర్వాత నేను బతుకమ్మ కోసం ప్రసాదాలు అవి ప్రిపేర్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇదైతే నిమ్మకాయ పులిహోర కోసం పోపు పెట్టానన్నమాట. రైస్ అనేది రైస్ కుక్కర్లో పెట్టేశాను పులిహోర కోసం. అలాగే ఇంకా దద్దోజనం చేయడం కోసం ఇంకో సైడ్ ఇలా రైస్ పెట్టేశాను అనమాట. ఇది దద్దోజనం కోసము. ఈ రెండు ప్రసాదాలు ప్రిపేర్ చేశాను. యాక్చువల్గా అయితే మలీనా ముద్ద అంటారు కదా, అది చేయాలి, కానీ నాకు అదైతే రాదండి. ఇంకా ఓన్లీ పులిహోర అది ప్లస్ దద్దోజనం ఈ రెండు చేశానన్నమాట. ఇంకా వంటలు అవి కంప్లీట్ అయిన తర్వాత బతుకమ్మ చేస్తున్నానండి. ఈ బతుకమ్మ అనేది నేను సెకండ్ టైం పేర్చడం, నాకు సరిగ్గా అయితే రాదండి, ఏదో అలా ట్రై చేశాను. కానీ ఫస్ట్ టైం పేర్చినప్పుడు చాలా బాగా పేర్చాను బతుకమ్మని. కానీ సెకండ్ టైం ఎందుకో అండి ఇది ఈసారి చాలా ఫ్లవర్స్ బాగుండకపోవడమా ఏంటో తెలియదు, కానీ చాలాసార్లు తీయడం పెట్టడం, ఫ్లవర్స్ తీయడం పెట్టడం అలా జరిగిపోయిందనమాట. ఏదో ఒక విధంగా మొత్తానికి మా డాడీ హెల్ప్తో పెద్ద బతుకమ్మ కంప్లీట్ చేసేసాను. ఇంకా ఇప్పుడు చిన్న బతుకమ్మ కూడా చేస్తూ ఉన్నాను. ఇదిగోండి, ఇదే అండి పెద్ద బతుకమ్మ. తర్వాత లాస్ట్లో అయితే చూస్తే చాలా బాగా అనిపించింది. చేసేటప్పుడు అయితే చాలా కష్టమైంది, కానీ అటు ఇటుగా పెద్ద బతుకమ్మ చిన్న బతుకమ్మ ఈ విధంగా చేశాను. ఈసారి ఏంటో అన్నీ రెడ్ ఫ్లవర్స్ ఎక్కువ అయిపోయాయన్నమాట. మా అక్క తీసుకురావడం రెడ్ ఎక్కువ తీసుకొచ్చింది, అలాగే నేను తీసుకోవడం కూడా అన్నీ రెడ్ ఎక్కువ అయిపోయాయి అన్నమాట. అందుకని ఫుల్ రెడ్ రెడ్ అయిపోయింది బతుకమ్మలన్నీ. ఇంకా తర్వాత బతుకమ్మలన్నీ దేవుని దగ్గర పెట్టేసి గౌరమ్మ తయారు చేస్తున్నానండి. ఏమో నేను బతుకమ్మ దగ్గర చూస్తే అందరూ గౌరమ్మ ఒకటే చేశారండి, కానీ మా నానమ్మ ఏంటో మరి గౌరమ్మ గంగమ్మ రెండు చేయాలి అని చెప్పింది. అందుకే ఇలా ఒకటే పసుపు ముద్ద తీసుకొని ఇలా గౌరమ్మని గంగమ్మని చేశానన్నమాట. ఇంకా వాటికి పసుపు బొట్టు అది పెట్టి, అలాగే మనము ఒత్తి ఉంటుంది కదా దీపం ముట్టించేది, దానితో ఇలా మాలలాగా చేసి వాటికి కూడా బొట్లు పెట్టేసి గౌరమ్మ గంగమ్మని తయారు చేసి మనం బతుకమ్మ పైన పెట్టాలన్నమాట. దానికి పూజ చేసి
ఇంక ఇక్కడ నేను దీపం ముట్టించేసుకున్నాను. ఆ తర్వాత బతుకమ్మలకి కూడా దీపం ముట్టించేసి ఇప్పుడు గౌరమ్మకి పూజ చేస్తున్నానండి. పూలు పెట్టేసి అలాగే హారతి ఇచ్చి గౌరమ్మకు కూడా పూజ చేసేసి ఆ గౌరమ్మని తీసి మనం బతుకమ్మ పైన పెట్టేసుకోవాలన్నమాట.
ఇలా గౌరమ్మని చిన్న బతుకమ్మ పైన పెట్టేసుకున్నాము. ఇంకా తర్వాత మనము చేసిన ప్రసాదాలు ఉంటాయి కదా, అవి కూడా ఈ బతుకమ్మల దగ్గర పెట్టేసి బతుకమ్మకి దేవుడికి సమర్పించుకోవాలన్నమాట ప్రసాదాలు కూడా.
కొంచెం పెరుగన్నం పడట్లేదు కదా.
ఆడ చుట్టూ అన్నం ముంగల గౌరమ్మ ముంగట ఇట్లా పెట్టాలి.
అదే పోయాలి, అదే అంటున్నా, పోయాలిగా.
ఇట్లా ఇట్లా నీళ్ళు చేయితోనే ఇట్లా మూడు సార్లు తీసుకొని
తీరా
మూడు సార్లు తీసుకొని ఇక చుట్టుముట్టు ఇట్లా చల్లు, చుట్టుముట్టు ఇట్లా మీద చల్లు, గౌరమ్మ మీద, ఎడల మీద.
చూసారు కదా, మా నానమ్మ చెప్తూ ఉంది, నేను చేస్తూ ఉన్నాను అనమాట. నాకు తెలియదండి ఈ ప్రాసెస్ అంతా, లాస్ట్ ఇయర్ చేశాను కానీ నాకు గుర్తులేదు యాక్చువల్గా. అందుకే ఇంకా మా నానమ్మ చెప్తూ ఉంటే మళ్ళీ చేశాను అనమాట. ఇంకా నేను ఇక్కడ రెడీ అవుతూ ఉన్నాను బతుకమ్మ ఆడడం కోసం. ఇంకా మా బాబు బయటికి వెళ్ళి మేము బతుకమ్మలు పెట్టే ప్లేస్ దగ్గర కొద్దిగా వీడియో తీసుకొని వచ్చాడనమాట. నేను రెడీ అయిపోతూ ఉన్నాను లోపల. ఇంకా మా ఇంటి దగ్గర ఉన్న వాళ్ళు ఆల్రెడీ బతుకమ్మలు తీసుకొచ్చి పెట్టేస్తూ ఉన్నారనమాట బయట. ఇంకా నేను కూడా బతుకమ్మలు తీసుకొని వెళ్తున్నానండి బయట పెట్టడానికి. ఎక్కడో కాదండి, మా ఇంటి ముందే ఆడతారనమాట బస్ బతుకమ్మ. అందుకే ఇంకా నేను బతుకమ్మలు తీసుకొని బయటికి వెళ్తూ ఉన్నాను. బతుకమ్మని తీసుకొని అక్కడ పెట్టే ముందు ఈ విధంగా చేస్తారనమాట. ఇలా బతుకమ్మల మీద వాటర్ చల్లి అలాగే కాళ్ళకు నీళ్లు పోసి బతుకమ్మలని దండం పెడతారనమాట బతుకమ్మలకు. ఈ విధంగా ప్రాసెస్ అనేది అయితే ఉంటుంది మా ఇంట్లో అనే కాదు, ఎక్కడైనా మ్యాక్సిమం ఇలాగే ఉంటుంది తెలంగాణలో. ఇలా బతుకమ్మలకు దండం పెట్టేసుకొని ఇంకా బతుకమ్మలను తీసుకొని అక్కడ మనం ఆడే దగ్గర పెట్టేయాలి. ఆల్రెడీ అక్కడ వాయిస్ పెడదాము అనుకున్నాను, కానీ ఆల్రెడీ బతుకమ్మ ఆడడం స్టార్ట్ చేశారనమాట, మ్యూజిక్ స్టార్ట్ అయిపోయింది. అందుకే ఇంకా కాపీరైట్ పడుతుందేమో అనేసి నేను ఇంకా ఒరిజినల్ వాయిస్ పెట్టకుండా వాయిస్ ఓవర్ ఇస్తూ ఉన్నాను అనమాట. ఇంకా నేను బతుకమ్మని తీసుకొని వచ్చాను కదా, వాళ్ళు ఆడడం ఆపేశారనమాట. ఎందుకు అంటే ఇంకా అక్కడ కొంచెం ప్లేస్ అనేది ఇరుగ్గా ఉందనమాట. నేను అక్కడ బతుకమ్మని సెట్ చేసేంత వరకు వాళ్ళ ఆట ఆగిపోయింది. ఇంకా ఒకసారి బతుకమ్మలు చూసేయండి ఎంత బాగున్నాయో. ఇంకా తీసుకొచ్చి పెడుతూనే ఉన్నారండి. అప్పటికి సెవెన్ థర్టీ అలా అయిపోయిందనమాట. ఎప్పుడైనా six thirty quarter to seven కల్లా అన్ని బతుకమ్మలు వచ్చేస్తాయి మా దగ్గర. కానీ ఈసారి ఎందుకో లేట్ అయిపోయింది. Seven thirty quarter to eight వరకు కూడా తీసుకొస్తూనే ఉన్నారనమాట బతుకమ్మలు. ఫస్ట్ టైం ఇలా లేట్ అవ్వడము. చాలా బాగున్నాయి కదా బతుకమ్మలు అయితే, చాలా బాగా చేశారు అందరూ. ఉన్న కొన్ని బతుకమ్మలు అయినా కూడా చాలా బాగా వచ్చాయన్నమాట బతుకమ్మలు, అందరూ బాగా చేశారు.
ఎవ్రీ ఇయర్ అయితే చాలా బతుకమ్మలు ఉండేవండి మా ఇంటి దగ్గర. కానీ ఎందుకో ఈసారి అస్సలు కొన్ని బతుకమ్మలే అయ్యాయి. అలాగే మా ఇంటి దగ్గర ఈసారి జనాలు కూడా తగ్గిపోయారనమాట. అంటే అందరూ కొంతమంది రిలేటివ్స్ ఇంటికి వెళ్ళడము అలా అవ్వడం వల్ల కొన్ని బతుకమ్మలే అయ్యాయి. జనాలు కూడా కొన్ కొంతమందే కనిపిస్తూ ఉన్నారు. లాస్ట్ వరకు కూడా చాలా తక్కువే ఉన్నారండి. ఇంకా మా దగ్గర ఏంటి అంటే సాంగ్ పాడేవాళ్ళు చాలా తక్కువ అండి. అంటే సాంగ్స్ చెప్తూ ఉంటే మేము పాడడం, అలా బతుకమ్మ ఆడడం చాలా తక్కువ అన్నమాట. ఎంతసేపు డీజే పెట్టుకోవడము, అందులో బతుకమ్మలు ఆడడము అలానే సరిపోతుందన్నమాట. డీజే సాంగ్స్ పైన అంటే సౌండ్ బాక్సులు పెట్టి బతుకమ్మ పాటలు పెట్టి ఆడడమే సరిపోతుందన్నమాట. బతుకమ్మ పాటలు చెప్పేవాళ్ళు ఎవరు లేరు మా ఇంటి దగ్గర, చాలా తక్కువ. అందుకే ఇంకా అంద మ్యూజిక్ పెట్టి అలా ఆడడమే సరిపోయింది. అందుకే మీకు అక్కడ పాడే వాళ్ళు ఉంటే మీకు సౌండ్ వినిపిద్దాము అనుకున్నాను. కానీ సౌండ్ బాక్సెస్ కదా, మ్యూజిక్ కదా, కాపీరైట్ వస్తుందేమో అనేసి నేను ఇంకా ఓన్లీ ఇలానే చూపిస్తూ ఉన్నాను మీకు. ఇంక ఇక్కడ ఈ పిల్లలు ఎగురుతూ ఉన్నారు కదా, వాళ్ళైతే స్టార్టింగ్ బతుకమ్మ స్టార్ట్ అయిన దగ్గర నుంచి నైట్ మేము వన్ వరకు ఆడామన్నమాట. నైట్ వన్ వరకు కూడా ఎగురుతూనే ఉన్నారు. అసలు వాళ్ళకి కొంచెం కూడా ఓపిక అనేది తగ్గలే అనమాట. స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు డ్యాన్సులు చేస్తూనే ఉన్నారు ఆ పిల్లలు ముగ్గురు మాత్రం. ఇలా కొద్దిగా అయితే సాంగ్ అయితే యాడ్ చేశానండి. ఇంకా కాపీరైట్ వచ్చినా పర్లేదు అనుకొని చేస్తున్నాను. ఎందుకు అంటే బతుకమ్మ సాంగ్స్ ఏం వినిపించకుండా ఇలా ఓన్లీ వాయిస్ ఇచ్చుకుంటూ చేయడం నాకు నచ్చట్లేదనమాట. అందుకే కొద్దిగా సాంగ్ యాడ్ చేశాను. ఇంకా ఇది ఫస్ట్ స్టార్టింగ్ స్టార్టింగే అండి. బతుకమ్మలు తీసుకొచ్చి పెట్టగానే ఇలా పెద్దవాళ్ళందరూ ఫస్ట్ ఆడారనమాట. మా దగ్గర ఎప్పుడు ఇలాగే అవుతూ ఉంటుందండి. స్టార్టింగ్ ఒక హాఫ్ అన్ అవర్ వరకు, హాఫ్ అన్ అవర్ నుంచి వన్ అవర్ వరకు ఇలా పెద్దవాళ్ళు ఆడతారు. తర్వాత ఇంకా పెద్దవాళ్ళందరూ పక్కకు జరిగిపోతారనమాట. ఇంకా మేము ఎంటర్ అవుతాము. మేము ఇంకా ఆ వన్ అవర్ వాళ్ళు ఆడిన తర్వాత నుంచి నైట్ ట్వెల్వ్ థర్టీ వన్ వరకు కూడా ఇంకా మేమే ఆడతామన్నమాట. సాంగ్స్ పెట్టేసుకొని ఇంకా కోలాటం అవి చేస్తూ ఉంటాము. పెద్దవాళ్ళనైతే ఇలా కొద్దిసేపు ఆడి పక్కకు జరిపేస్తామన్నమాట. అక్కడ వాళ్ళు బతుకమ్మ ఆడుతూ ఉన్నారు. మేమిద్దరం ఇక్కడ ఫోటోలు అవి సెల్ఫీలు అవి తీసుకుంటూ ఉన్నామన్నమాట.
ఇంకా ఇలా బతుకమ్మ ఆడుతూ ఉన్నాము. ఆ తర్వాత మధ్యలో పంతులు వస్తారు కదా, పంతులు వచ్చి బతుకమ్మల అన్నింటికి గౌరమ్మలు ఉంటాయి కదా, గౌరమ్ గౌరీ పూజ చేస్తారనమాట. ఇక్కడ అదే జరుగుతూ ఉంది, వినేయండి.
నమామ్యహం సుముఖ గజకర్ణక లంబోదరాజో విఘ్న విఘ్ననాశ గణాధీప ధూమకేతు గణాధ్యక్ష పాలచంద్రో గజానన వక్రతుండ శూర్పకర్ణ హేరంబ స్కందపూర్వజ షోడశైతాని నామాని అపఠింయాదపి విద్యార్థి విఘ్నస్త జాయతే. అందరూ బొట్టు పెట్టుకోవాలి, పెట్టుకోరా. ఉత్పత్తి తీయాలి, బొట్టు పెట్టుకుని పెట్టుకోండి.
ఆ. మమ్మీ ఓ నన్ను.
నారాయణాభ్యం నమః. ఓం ఉమామహేశ్వరాభ్యం నమః. ఓం వాణి హిరణ్య గర్భాభ్యం నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం వామనాయ నమః. ఓం శ్రీధరాయ నమః. ఓం ఋషికేశాయ నమః. ఓం పద్మనాభ నమః. ఓం జనార్దనాయ నమః. ఓం ఉపేంద్రాయ నమః. ఓం హరే నమః. ఓం శ్రీకృష్ణ.
ఇలా గౌరీ పూజ కంప్లీట్ చేశారనమాట. ఆ తర్వాత మేము మళ్ళీ బతుకమ్మ ఆడడం స్టార్ట్ చేసాము. ఈ వీడియో ఇప్పుడు ఎడిటింగ్ చేస్తూ ఉంటే నాకు అనిపిస్తూ ఉందండి, యూట్యూబ్లో మ్యూజిక్ కూడా ఉంటే ఎంత బాగుండు అని.
ఇంకా ఇలా అన్ని బతుకమ్మ సాంగ్స్ పైన అలాగే కొన్ని సినిమా సాంగ్స్ పైన బతుకమ్మ ఆడిన తర్వాత ఇంకా మేము నైట్ ఆల్రెడీ వన్ థర్టీ అయ్యిందండి. అప్పుడు బతుకమ్మల్ని తీసుకొని వెళ్తూ ఉన్నాము. బతుకమ్మలని నీళ్ళలో వదిలేయాలి కదా, ఇంకా అలా తీసుకెళ్తూ ఉన్నాము.
నీ కనీసం చూడాలి మనల్ని అని అన్నా కూడా నాకు అది ఓపెన్ లేదు.
ఇంకా చెరువు దగ్గరికి తీసుకొని వెళ్తూ ఉన్నాము. నేను ఇన్స్టాగ్రామ్ రీల్స్ కోసం ట్రై చేస్తూ అందరికంటే వెనకబడిపోయాను అనమాట. అందరూ ముందు వెళ్ళిపోతూ ఉన్నారు. చూసారా, ఇక్కడ అందరూ వెళ్తూ ఉన్నారనమాట. మళ్ళీ నేను వాళ్ళని క్యాచ్ చేసి పట్టేసుకున్నాను. ఇంకా ఇలా అందరం చెరువు దగ్గరికి వచ్చేసామన్నమాట. చూడండి, ఇదే అండి మా ఊరి చెరువు. చీకటి కదా, అసలు ఏమీ కనిపించట్లేదు, కానీ చాలా పెద్దగా ఉంటుందండి మా ఊరి చెరువు. ఇంకా ఇక్కడ కూడా మేము కొన్ని ఫొటోస్ అవి తీసుకొని బతుకమ్మను నీళ్ళలో వదిలామన్నమాట.
తిరిగి అనిత. ఇంకా బ్లాక్ వైట్, బ్లాక్ వైట్. ఇటు చూడు, ఇటు చూసుకుంటే.
మొత్తం నల్ల షాడో.
చూసారా, అప్పటికే అందరూ బతుకమ్మలు వేసి వెళ్ళిపోయారనమాట. మేము వన్ థర్టీకి వచ్చాం కదా నైట్, ఇంకా మేము అప్పుడు వేస్తూ ఉన్నాము. ఆల్రెడీ అందరూ వచ్చి వెళ్ళిపోయారు. ఇంకా ఇలా బతుకమ్మలు వేసి మళ్ళీ మేము ఇంటికి స్టార్ట్ అయిపోయామన్నమాట. చూసారా, ఇంకా ఇంటి దగ్గరికి వచ్చేసాము మేము కూడా. మనం బతుకమ్మలు వేసిన తర్వాత ఆ ప్లేట్లలో కొన్ని వాటర్ తీసుకొని రావాలండి. అక్కడ నుండి ఆ వాటర్ని తీసుకొచ్చి మనం ఇక్కడ బతుకమ్మలు పెట్టి ఆడతాం కదా, తులసి చెట్టు నాటుతామన్నమాట. తులసి చెట్టు నాటి ఇంకా దాని చుట్టూ బతుకమ్మలు పెట్టి బతుకమ్మ ఆడతాము. ఇప్పుడు ఆ నీళ్ళను ప్లేట్లో తీసుకొచ్చి మనం ఇక్కడ తులసి చెట్టుకి పోయాలన్నమాట ఆ నీళ్ళని. ఇదైతే సాంప్రదాయం ఎక్కడైనా ఉంటుంది, బతుకమ్మలు ఆడే వాళ్ళకి అందరికీ తెలిసే ఉంటుంది. ఇలా వాటర్ని తీసుకొచ్చి ఇలా తులసి చెట్టుకి పోసి మనం దండం పెట్టుకోవాలి. ఇలా మా బతుకమ్మ పండగ అనేది ఈ విధంగా జరిగింది. మీ అందరి ఇంట్లో చాలా బాగా జరిగే ఉంటుంది. నే మేమైతే ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. ఇది ఇవాల్టి మన వీడియో. నా వీడియో మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye guys.